హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చదువు ఆనందించు Tamil Nadu government Telugu medium ఐదవ తరగతి చూస్తూ ఉన్నాము. ఐదవ లెసను కవి కోకిల సరోజినీ నాయుడు గురించి తెలుసుకుందాము. ఈవిడే సరోజినీ నాయుడు. ఎన్నిసార్లు చేసినా జవాబు సరిగ్గా రాదు పాడు లెక్క అని విసుక్కుంది ఒక అమ్మాయి. ఆ అమ్మాయికి లెక్కలంటే తలనొప్పి. మిగిలిన విషయాల్లో సబ్జెక్ట్స్ అంటే మాత్రము దిట్ట, మంచి మార్కులు అనేటువంటిది వచ్చేవి. మ్యాథ్స్ మటుకు రాదు. మనసు మాత్రము లెక్కల మీదకు వెళ్ళేది కాదు. ఒక తెల్ల కాగితం తీసుకుంది, ఆలోచిస్తూ కూర్చుంది. ఆంగ్లంలో కొన్ని వాక్యాలు రాసింది. తనలో తాను చదువుకుంది. అంతులేని సంతోషంతో బిగ్గరగా చదివింది. అవి మామూలు వాక్యాలు కావు, కమ్మని కవిత. ఆ అమ్మాయికి అప్పుడు పదకొండేళ్లు మాత్రమే. పదకొండేళ్లలో కవిత్వం అనేటువంటిది రాసింది. ఆ అమ్మాయి పన్నెండో ఏటనే మద్రాసు విశ్వవిద్యాలయం వారి మెట్రికులేషన్ పరీక్షల్లో ఆ రాష్ట్రంలోనే ప్రథమ స్థానము నిలిచారనమాట. పదమూడవ ఏటనే ఇంగ్లీష్లో ఒక వాక్ ఒక కావ్యం అనేటువంటిది రాశారు. దాని దాని వేరే సరోవరపు సారా సారసాక్షి, లేడీ ఆఫ్ the lake అనేటువంటి రచన అనేటువంటిది చేసిందనమాట పదకొండేళ్లలోనే. ఆమె ఆంగ్ల కవయిత్రిగా మంచి పేరు సంపాదించుకుంది, పెద్దల ప్రశంసలు అందుకుంది. అంతేకాదు, భారతదేశ కవి కోకిల, నైటింగేల్ అనేటువంటి గొప్ప పేరు అనేటువంటిది కూడా సంపాదించింది. ఆమె సరోజిని నాయుడు అనమాట. సరోజిని పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పదమూడవ తేదీన హైదరాబాద్లో జన్మించింది. ఆమె తండ్రి పేరు అఘోరనాథ చటోపాధ్యాయ, తల్లి పేరు వరద సుందరీదేవి. ఆమె భర్త సుప్రసిద్ధ వైద్యుడు మేజర్ జనరల్ ముత్యాల గోవిందరాజుల నాయుడు అనమాట. ఆ దంపతులకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. పెద్ద కొడుకు పేరు డాక్టర్ జయసూర్య, హోమియో వైద్యంలో ఆయన మంచి పేరు గడించారు. పంతొమ్మిది వందల పదహైదవ సంవత్సరంలోనే ఆమెకు గా మహాత్మా గాంధీతో పరిచయం ఏర్పడింది. ఆనాటి నుంచి ఆమె రాజకీయాలకు అంకితం అయ్యింది. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో గాంధీజీ పిలుపునందుకుని ఉప్పు సత్యాగ్రహంలో కూడా పాల్గొన్నది. ఆమెను ఎర్రవాడ జైలులో నిర్బంధించారు. జైలులో ఆమె పూల మొక్కలకు ప్రతిరోజు నీరు పోసి చక్కగా పెంచు పెంచుతుండేదనమాట. అదే ఆమె నిత్యకృత్యంగా ఉండేది. ఆ విధంగా తాను పెంచేటువంటి మొక్కల్లో వచ్చేటువంటి మొగ్గలను సంతోషంగా చూస్తూ కూర్చునేది. ఒకరోజు జైలరు, అమ్మ ఈవేళ మిమ్మల్ని విడుదల చేస్తున్నారు, సిద్ధంగా ఉండండి అని అన్నాడు. సాధారణంగా ఆ విషయము విన్నవాళ్ళు సంతోషిస్తారు. కానీ సరోజిని నాయుడు మాత్రం విచారిస్తూ, ఇంకా ఇక్కడ ఒక్క వారం ఉంచండి, నేను పెంచినటువంటి మొక్కలకు పూలు వస్తాయి, వాటిని చూడాలని నాకెంతో ఆశగా ఉంది అని అన్నారు. వీల్లేదమ్మా అన్నాడు ఆ అధికారి. ఆమెకు ప్రకృతి అంటే అంత ఇష్టం అన్నమాట. ప్రకృతి అంటే చాలా ఇష్టము ఆమెకి, చాలా చెట్లు అనేటువంటి పెంచేదనమాట. సరోజిని నాయుడు ఆంగ్లంలో ఎన్నో కవిత్వాలు రాశారు. ఆంగ్లంలో వచ్చేసి ఇంగ్లీష్లో చాలా కవిత్వాలు రాశారు. వాటిలో బంగారు వాకిలి, the golden threshold అనేటువంటి ఇది. కాల విహంగము, the bird of time, భగ్నపక్షము, the broken wing అనేటువంటి కావ్యాలు ప్రసిద్ధి చెందాయి. సరోజిని నాయుడు గొప్ప కవయిత్రిగానే కాకుండా గొప్ప వక్తగా కూడా పేరు పొందారనమాట. ఒకసారి ఒక సభలో ప్రసంగించడానికి వెళ్ళారు. సభ ప్రారంభానికి ముందు కరెంటు పోయింది. సభలో గందరగోళం ఏర్పడింది. కరెంటు పోయేసరికి అందరు గందరగోళంగా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సరోజినీ నాయుడు ఆ చీకటిలోనే ఉపన్య ఉపన్యసించడానికి వేదిక ఎక్కిందనమాట. ఆ చీకటిలోనే ఆవిడ ఉపన్యాసం అనేటువంటిది ఇచ్చింది. ఉపన్యాసము మొదలుపెట్టిందో లేదో, అంటే సభలో మాట్లాడడాన్ని ఉపన్యాసం అని అంటారు. వేదిక ఎక్కింది, ఉపన్యాసం మొదలుపెట్టిందో లేదో త తలుక్కున దీపాలు వెలిగాయి. సమయస్ఫూర్తితో వెంటనే లైట్ లైట్ అంటూ ఒక ఆంగ్ల కవితను చెప్పిందనమాట. సభికులందరూ సంతోషంగా చప్పట్లు కొట్టారు. అప్రయత్నంగా అప్పుడు చెప్పినటువంటి ఆ కవిత విశేషమైనటువంటి ప్రభావం పొందింది. ఆమె సహజ కవయిత్రి, అందువల్లనే ఆమెని కవి కోకిల అని బిరుదు కూడా లభించిందనమాట. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో ఏషియన్ రిలేషన్స్ సభ ఢిల్లీలో జరిగింది. ఆ సభకు ఆమె అధ్యక్షత వహించారు. ఆనాడు చేసినటువంటి ప్రసంగానికి ముగ్ధులై ఆసియా ప్రజలందరికీ నాయకురాలిగా ఆమెను ఎన్నుకున్నారనమాట. మనకు దేశానికి స్వతంత్రం అనేటువంటి లభించింది. లభించిన తర్వాత వచ్చేసి దేశానికి మొట్టమొదటి మహిళా గవర్నర్ ఎవరో తెలుసా? ఈమె సరోజినీ నాయుడు. సో గవర్నర్ పదవిని స్వీకరించినటువంటి తర్వాత తర్వాత సిబ్బందిని తగ్గించి తన నివాసాన్ని తానే శుభ్రం చేసుకునేవారు. అది నిరాడంబరంగా జీవితాన్ని గడిపి ఆదర్శ మహిళగా పేరు తెచ్చుకున్నారనమాట. మాటల్లో చమత్కారిగా పేరు పొందారు. మనసులోని విషయాలనేటువంటి నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్పేవారు అనమాట. నారీలోకానికి వన్నె తీసుకుని వచ్చారు. ఆ పదవిలో ఉండగానే అంటే పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో మార్చి రెండవ తేదీన ఆమె శాశ్వతంగా కన్నుమూశారు, చనిపోవడం జరిగింది. లక్నోలోని గోమతి నది తీరాన ఆవిడ ఉత్తరప్రదేశ్కి ఆవిడ గవర్నర్ అయ్యారనమాట. లక్నోలోని గోమతి నది తీరాన దహన సంస్కారాలు అనేటువంటిది జరిపి అదే స్థానంలో ఒక స్మారక చిహ్నాన్ని కూడా నిర్మించారు లక్నోలో. ఆవిడ సరోజినీ నాయుడు గవర్నర్ పదవిలో ఉన్నటువంటి కాలంలో మహిళాభ్యుదయానికి, శరణార్థుల పునరావాసానికి ఎనలేని కృషి చేశారు. పరిపాలనా రంగంలో స్త్రీలు కూడా సమర్థులేనని, పురుషులకు ఏమాత్రం తీసిపోరనని తీసిపోరేలే తీసిపోరని రుజువు చేసినటువంటి మొట్టమొదటి మహిళా గవర్నర్ అనమాట ఆవిడ. సరోజినీ నాయుడిని గవర్నర్గా నియమించడం వల్ల గవర్నర్ పదవికి ముందెన్నడూ లేని గౌరవం అనేటువంటిది లభించింది అని మొట్టమొదటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అన్నారన్నమాట.